బాబు భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా టిడిపి నాయకులు కార్యకర్తలు డివిజన్ ఇన్ఛార్జులు బూత్ కన్వీనర్లు అందరూ పాల్గొని ప్రజల్లోకి వెళ్లటం సంతోషంగా ఉందని తెలిపారు నెల్లూరు నగరం డబ్ల్యూ డివిజన్లోని కోలేటిమిట్ట శివాలయం తదితర ప్రాంతాల్లో బాబుషురిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంకురు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు ముందుగా డివిజన్ నాయకులు మహిళలు ఆమెకు ఘన స్వాగతం కలిగారు ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికెళ్ళి జారి నారాయణకు అంటగా నిలవాలని అభ్యర్థించారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ

మనకి ఈ విధంగా నారాయణ గారు ఇలా పోటీ చేస్తున్నారు సపోర్ట్ చేయమని అడగటం జరిగింది అందులో అక్కడ ఎదురుగానే ఉంది అక్క అక్క చెప్పింది అందరికి కళ్ళు తెచ్చుకున్నామ్మా అందరికి కళ్ళు తెచ్చుకున్నాయి పోయినసారి ఏదో కళ్ళు మూసుకున్నారు కాని తప్పు చేశారు కానీ ఇప్పుడు కళ్ళు తెచ్చుకున్నాయి ఏమీ కాదమ్మా కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి ఇప్పుడే అక్క ధైర్యం ఇచ్చి పంపిస్తోంది ఇలాగే ఇంకొక మహిళను కలిసాము ఆ మహిళన అయితే నన్ను ఏకంగా దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకొని నాకైతే ఒక సన్నతి కన్నీళ్ళు వచ్చేసినాయి అనమాట ఆమె అభిమానానికి అంటే తప్పకుండా వచ్చేది ఇదేనమ్మా తప్పనిసరిగా రావాలి నెల్లూరులో మాకందరికీ ఇల్లు కావాలి ఇల్లు కావాలంటే నారాయణ సారే రావాలి ప్రతి మనిషికి కావాల్సింది కనీసం మినిమం మంచినీళ్ళు అటువంటి మంచినీళ్ళు ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి వాటర్ లో నుంచే కంటామినేషన్ వస్తుంది ఒకళ్ళ నుంచి వ్యాధులు ఏదన్నా వ్యాపించాలని ఏదైనా కాబట్టి తాగే నీరు మినరల్ వాటర్ ఉండాలి అనేది ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్న మినిమం రిక్వైర్మెంట్ దానికోసంగా సార్ వాళ్ళు సారు ఉన్నప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రతి ఇంటింటికి సంగం బ్యారేజ్ నుంచి మినరల్ వాటర్ వచ్చేటట్టుగా పైప్ లైన్లు లాగిచ్చారు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయినప్పటికీ కాకపోతే అప్పటికి ఎలక్షన్స్ వచ్చేసేయటము ఆ పని పూర్తి కాకుండా ఆగింది ఇంకా అదంతే అంతే ఆ పని అక్కడికి కాలేదంటే అక్కడికి అది అంతే ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో దాని గురించి పట్టించుకున్నది లేదు అంత మనిషికి మంచి నీళ్ళు అవసరం కదా అది ఖచ్చితంగా పూర్తి చేయాలి అనే గృహ లేదు మనుషుల్లో సో కాబట్టి ఆ విధంగా మనకి ప్రతి ఒక్క మనిషికి మంచి నీరు అందించాలి ప్రతి మనిషికి సొంత ఇల్లు ఉండాలి అనేది ప్లస్ దోమలు లేని నగరాన్ని చూడాలి అనేది మన నారాయణ గారి కళ ఆ కళ ఖచ్చితంగా సాకారం అవుతుంది తప్పకుండా రాబోయేది తెలుగుదేశం పార్టీనే తర్వాత నారాయణ గారు గెలుస్తారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది మన నెల్లూరు నగరాన్ని ఒక ఐడియల్ సిటీగా మనము ఫ్యూచర్లో చూడబోతున్నాము